ఓం గం గణపతయే నమః. ఓం బుధగ్రహాయ నమః. హరి ఓం. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం హయగ్రీవాయ నమః. ఓం ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం బుధగ్రహదేవతాయై నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క భూలోకంలో మానవులందరూ కూడా శిరస్సులో అంతర్గతంగా అంతర్లీనమై ఉన్నటువంటి ప్రకాశవంతంగా ప్రతి జీవిలో చైతన్యత్వాన్ని కలుగజేసేటటువంటి బుద్ధి ప్రకాశిత అయినటువంటి దానికి అధిపతి అంటే బుద్ధి వికసిస్తే కానీ మనం అనుకున్నటువంటి ప్రతి కార్యంలో కానీ మనం మాట్లాడే ప్రతి మాట అవతల వాళ్ళకి సరిగ్గా అర్థం చేసుకునే పద్ధతి కానివ్వండి, అవతల వాళ్ళు మళ్ళీ మాట్లాడితే మనకి శ్రవణ శక్తి కలిగేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి వాడు ఈ యొక్క నవగ్రహాలలో బుధగ్రహం. ఈయన మనకి రవికి చాలా దగ్గరలో ఉండి చాలా శక్తిని, రవి యొక్క శక్తి అంతా కూడా ఎక్కువగా ఆకర్షించేటటువంటి వాడు బుధుడు. ఎప్పుడు కూడా రవికి చాలా దగ్గర డిస్టెన్స్లో ముందు వెనకలోనే ఉంటాడు ఈయన. ఈయన ఒక్క గ్రహమే, కానీ ఈయనకి మూఢత్వం అనేటటువంటిది ఉండదు. మరి ఈ బుధుడు జాతక చక్రరీత్యా వైద్య జ్యోతిష్య శాస్త్రరీత్యా వాత పిత్త శ్లేష్మ ఈ త్రిగుణాత్మిక దోషాలని కూడా సరిసమానంగా ఇవ్వగలిగినటువంటి వాడు బుధుడు. అట్లాగే మన శరీరంలో నఖశిఖ పర్యంతం ప్రతి అవయవము పనిచేయాలన్నా, రక్త ప్రసరణ జరగాలన్నా, మనలో పంచేంద్రియాలు తటస్థంగా లేకుండా ఒక పద్ధతిలో అవి కరెక్ట్గా పనిచేసి మనకి కావలసినటువంటి దాన్ని ఆస్వాదించాలన్నా, అవతల వాళ్ళకి సహాయం చేయాలన్నా కూడా ఈ యొక్క బుధగ్రహానికి సంబంధించినటువంటి నరాలకి ముఖ్యమైనటువంటి గ్రహం బుధుడు. కాబట్టి ఈ బుధుడు ఇంకా ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వాడు, అట్లాగే విద్యకి సంబంధించినటువంటి వాడు, ముఖ్యంగా గణిత శాస్త్రానికి జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి వాడు ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహము మన యొక్క ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రము, అట్లాగే జలరాశి అయినటువంటి వృశ్చిక రాశిలో మరి ఆయన జ్యేష్ఠ నక్షత్రంగాను, మళ్ళీ జలరాశి అయినటువంటి మీనరాశిలో రేవతి నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి బుధుడు. అట్లాగే మేషరాశి నుంచి మూడో రాశి అయినటువంటి మిథున రాశికి, ఆరో రాశి అయినటువంటి కన్యా రాశికి కూడా, అంటే వ్యాపార క్రయ విక్రయాదులని సూచించేటటువంటి, అట్లాగే బంధువులని, ఇరుగు పొరుగు వాళ్ళని, సహాయ సహకారాలని, అట్లాగే శత్రు రోగ రుణస్థానాలని, ఆంతరంగికంగా కుటుంబంలో తల్లి తరపు కానీ తండ్రి తరపు కానీ బంధువులు అంటే మేనకోడళ్ళు కావచ్చు, మేనమామలు కావచ్చు, మేనత్తలు కావచ్చు, బావమరుదులు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి బాంధవ్యానికి సంబంధించినటువంటి బంధువుల్ని సూచించేటటువంటి గ్రహం ఈ బుధగ్రహం. మరి ఈ బుధగ్రహం మామూలుగా ప్రతి నెలా కూడా ఒక 30 రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ ఉంటుంది. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలన్నర కాలంలో దాదాపుగా అతిచారాన్ని గ్రహించి ఆ బుధగ్రహం మూడు రాశులు మారింది. ముఖ్యంగా ఇప్పుడు తన సొంత రాశి అయినటువంటి మిథున రాశిలో బుధగ్రహం పునర్వసు నక్షత్రంలో ఉండి 21వ తేదీ వరకు, ఈ నెల అంటే జూన్ 21వ తేదీ వరకు తన యొక్క సొంత క్షేత్రంలో ఉండి కాస్త అందరికీ వెసులుబాటుగా ఉన్నాడు. కానీ 22వ తేదీ నుంచి దాదాపుగా వచ్చే నెల 17వ తేదీ 18వ తేదీ వరకు, జూలై వరకు కూడా ఆయన కర్కాటక రాశి శత్రు రాశిలోకి అడుగుపెట్టి ఈ నెల 22న పునర్వసు నక్షత్రంలో 22, 23, 24 ఈ మూడు రోజులు, ఈ మూడు యొక్క తేదీల్లో కూడా ఆయన శత్రు నక్షత్రమైనటువంటి పునర్వసు నక్షత్రంలో ఉండటం, తర్వాత మిత్ర నక్షత్రమైనటువంటి మందగమనం కలిగినటువంటి శని నక్షత్రం పుష్యమి నక్షత్రంలోకి రావటం, దాదాపుగా అది 7వ తారీఖు జూలై 7వ తారీఖు వరకు కూడా పుష్యమి నక్షత్రంలో ఉంటూ కొన్ని రకాలైన ఫలితాలని, అట్లాగే 7వ తారీఖు నుంచి మరలా 17, 18వ తారీఖు జూలై వరకు కూడా తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఆశ్లేష నక్షత్రంలోకి ఈ బుధగ్రహం సంచరిస్తూ మరి కర్కాటక రాశి అనేటటువంటిది మనకి చక్కటి సౌకర్యాన్ని, ఎన్నో రకాలైనటువంటి కంఫర్ట్నెస్ని కూడా సూచించేటటువంటి స్థానము. ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి విద్యలని, తల్లి యొక్క ప్రేమ అనురాగాలని, ఆ గృహాలకి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని, అట్లాగే మాతృ సౌఖ్యము, గృహ సౌఖ్యము, భోజన సౌఖ్యము, ప్రయాణ సౌఖ్యము, ఇన్ని రకాల సౌఖ్యాలని ప్రసాదించే స్థానం చతుర్థ స్థానం. మరి ఇది చంద్రుడు అధిపతి కావటం, బుధుడు ఈ రాశిలోకి రేపు 22వ తారీఖున అడుగుపెట్టి జూలై 18వ తారీఖు వరకు కూడా అక్కడే ఉండి తను నడిచేటటువంటి నక్షత్రానుసారము మరి శత్రు నక్షత్రంలో ఉండి ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు మేషరాశి నుంచి ద్వాదశ రాశులు అంటే మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈయన ఏ ఏ ఆధిపత్యాన్ని కలిగి ఏ ఏ నక్షత్ర స్థితిలో ఉండి ఎటువంటి ఫలితాలని కలుగు చేస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానంలోకి మనం గనక అడుగు పెట్టగా ముందుగా మేషరాశిని మనం చక్కగా మేషరాశి నుంచి మీనరాశి వరకు చక్కగా ఈ నెల రోజులు ఏ విధంగా వారికి బుధగ్రహాన్ని అంటే వ్యాపార గ్రహం, వ్యాపారానికి అన్ని రకాల వ్యాపారాలకి సంబంధించినటువంటి గ్రహం ముఖ్యంగా బుధగ్రహం. కాబట్టి ఈ బుధగ్రహం ముఖ్యంగా ఈ యొక్క పేపర్ ప్రింటింగ్ వ్యవస్థలకి సంబంధించి అది డబ్బులు నోట్లు కావచ్చు, లేకపోతే ప్రామిసరీ నోట్లు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, అచ్చు వేసేటటువంటి ఎటు ముద్రణాలయానికి ముద్రణలకి సంబంధించినటువంటి ఆ ప్రింటింగ్ ప్రెస్లు కావచ్చు, లేకపోతే టైప్ రైటర్స్ కావచ్చు, కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ కంప్యూటర్స్ కావచ్చు, ఏదైనా సరే ముఖ్యంగా రైల్వే, తంతి తపాలా అంటే మనకి పోస్ట్ మ్యాన్లు, పోస్ట్ ఆఫీసులు, మనీ ఆర్డర్లు, ఇట్లా వీటికి సంబంధించినటువంటివి. అట్లాగే మన కమ్యూనికేషన్ వ్యవస్థ, ఆర్థికపరమైనటువంటి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ ఇట్లాంటి ఆర్థికపరమైన వ్యవస్థ కావచ్చు, రచనలు, వ్యాసాలు రచించేటటువంటి అంటే చిత్ర పరిశ్రమలో ముఖ్యమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానివ్వండి, బ్యాంకు వ్యవస్థలో అకౌంటింగ్ సంస్థకి సంబంధించినటువంటి అకౌంట్స్గా పనిచేసేటటువంటి వారు కానీ, చార్టెడ్ అకౌంట్స్ కానివ్వండి, ఇట్లా నటనా వృత్తికి సంబంధించి లేకపోతే ప్రింటింగ్ వ్యవస్థకి సంబంధించి చిత్ర పరిశ్రమలో ముఖ్యమైన వాటికి సంబంధించినటువంటి ఈ బుధుడు మరి చరరాశి, జలరాశి అయినటువంటి, శత్రురాశి అయినటువంటి ఈ యొక్క కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాల పరంగా ఆయన ఫలితాలు ఇస్తాడో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఓం బుధగ్రహ దేవతాయే నమో నమః. ఓం బుధగ్రహాయ నమః. makara rashi. makara rashi వారికి జూన్ 22వ తేదీ నుండి జూలై 18వ తేదీ వరకు కూడా ఈ నెల రోజులు బుద్ధికి కారకుడైనటువంటి వ్యాపార కారకుడైనటువంటి బుధగ్రహము మరి మకర రాశికి షష్ఠాధిపతి అయి భాగ్యాధిపతి అయి ఏడో స్థానమైనటువంటి శత్రుక్షేత్రమైనటువంటి చంద్రరాశిలో ఉండటం, ఒక రకంగా చెప్పాలంటే ఈ బుధుడు శత్రు రోగ రుణకారకుడై ఏడులో ఉన్నాడు. అంటే శత్రువులు ముందుకు దూసుకొస్తూ ఉంటారు. అంటే మీరు ఎప్పుడో ఒకానొక సమయంలో ఒక మాట ఇస్తారు, ఆ మాట మీ వలన నెరవేరకపోవటము, వారికి అది జరగకపోవటము, లేకపోతే మీరు వ్రాసిచ్చినటువంటి ఏదైనా ఒక కాగితంలో అక్షర లోపాలు ఉండటము, లేకపోతే మీరు పెట్టినటువంటి సంతకం ఫోర్జరీ అని తెలియటం వలన మీరు పెట్టినటువంటి సంతకంలో ఎక్కడో ఒక అక్షరం సరిగ్గా లేకపోవటం వలన వాళ్ళకి మీరు ఇచ్చిన చెక్స్ అవతల వ్యక్తికి వ్యాపారపరంగా కానీ ఏదో రకంగా వృత్తి వ్యాపారాల్లో మీకు చెక్స్ ఇవ్వటం ద్వారా ఆ చెక్స్ బౌన్స్ అయ్యి మిమ్మల్ని ఇరకాటంలో పడటం, మీ మానసికంగా మీరు సౌఖ్యహీనంగా పడేటటువంటి పరిస్థితి ఏర్పడటం అనేటటువంటిది ఈ బుధగ్రహం చేస్తుంది. దానివలన నర్వస్గా మీరు చాలా నేనేదో పొరపాటు చేశాననే బాధలో మీరు చేసే వృత్తిలో కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేయక దానివల్ల కూడా మీకు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. గృహంలో ప్రశాంతత లోపిస్తుంది. ఎక్కడో ఉన్నటువంటి వ్యాపార విషయాలో లేకపోతే మీరు చేసే వృత్తి విషయాలో ఇంట్లో గృహంలో చిచ్చు పెట్టే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య అంటే ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వ్యాపారం ఈ రోజుల్లో అందరూ చేస్తున్నారు, ఉద్యోగాలు అందరూ చేస్తున్నారు. కాబట్టి భార్యాభర్తల్లో ఎవరైనా సరే ఆ చికాకుల వలన ఇంట్లో మీ గృహ వాతావరణం దెబ్బతీసే అవకాశం ఉంటుంది. కాబట్టి గృహంలో భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకునేటప్పుడు బయట విషయాలు ఇంటి దగ్గరికి చేర్చకుండా బయట విషయాలను వదిలేసి, అది అప్పులు గొడవ కావచ్చు, లేకపోతే మీకు ఎదురు పార్టీ అంటే ఎదుర్కొన్న వాళ్ళు కావచ్చు, శత్రువులు అనుకోవచ్చు మన భాషలో వాళ్ళు కావచ్చు, లేకపోతే రుణబాధలు కావచ్చు, ఏదైనా సరే, లేకపోతే అనారోగ్య సమస్యలు. అంటే ఒక్కోసారి భార్యాభర్తల యొక్క జాతకాల్లో కనుక ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉంటే ఒకరి ఆరోగ్యరీత్యా మీరు ఇబ్బందులు పడి ఆర్థికంగా నష్టపోవటం, గృహంలో అనుకోని పని మీ మీద పడటం, దానివల్ల వెట్టి చాకిరీ చేయటం, అంటే భార్యాభర్తల్లో ఎవరైనా కొంత అనారోగ్యానికి దారితీసినట్లయితే అవతల వ్యక్తి మీద డబల్ పని పడుతుంది. దానివల్ల కూడా మనోచికాకులు ఎదురయ్యి అసలు ఈ కుటుంబ వ్యవస్థ నుంచి దూరం అయిపోవాలి అనేటటువంటి ఆలోచన కలుగుతుంది. వంట చేసేటప్పుడు ఒకవేళ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఇబ్బందులు పడుతున్నప్పుడు వంట చేసేటప్పుడు లేనిపోని తలకాయ నొప్పులు కూడా మీకు ఎదురవుతాయి. దానివల్ల కూడా గృహ సౌఖ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఈ విధంగా ఆ భార్యాభర్తల మధ్య కొంత సఖ్యత దెబ్బతినే అవకాశాలు makara rashi వారికి ఎక్కువగా కలుగుతున్నాయి. ముఖ్యంగా కొంతమందికి తండ్రితో సంబంధించినటువంటి లేదా తండ్రి వర్గీయులు అంటే మేనరిక బంధువులు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్లతో చేసేటటువంటి వ్యాపారంలో ధన నష్టం కలగటం, వాళ్ళు మోసం చేయడం అనేటటువంటి వారికి కూడా makara rashi వారికి కనబడుతుంది. ఆ మోసం చేయడం వీళ్ళు తమాయించుకోలేక కొన్ని అంటే ఒక్కోసారి అది తట్టుకోలేక హార్ట్ మీద బరువు ఎక్కువయ్యి తట్టుకోలేక శ్వాసకోశ క్రియకి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చేసేటటువంటి భాగస్వామ్య వ్యాపారాల గురించి ఎక్కువ ఆలోచించకండి, జాగ్రత్త పడండి. బంధువుల నుంచి వచ్చేటటువంటి ఏదో సహాయ సహకారాలు వస్తాయి, మనం ఈ బిజినెస్ పెడదాము, బంధువుల నుంచి సహాయ సహకారాలు వస్తాయి, ధన సహాయం వస్తుంది. లేకపోతే భార్యాభర్తల యొక్క తల్లిదండ్రుల్లో, వారి యొక్క బంధువులో, మేనరికం బంధువులో వాళ్ళు ఇంకేముంది నేను చేసేస్తా అని చెప్పి మాటిస్తారు. సమయానికి జరగవు. దానివల్ల మీరు చేసే ఆలోచనలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి, బుద్ధిమాంద్య లోపం ఏర్పడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి బుధుడు సంఘంలో మీ కీర్తి ప్రతిష్టల్ని కూడా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అట్లాగే మీ యొక్క రోగ నిరోధక శక్తి తగ్గి కాస్త శ్లేష్మ రోగాలు ఎక్కువయ్యే అవకాశాలు కూడా కలుగుతాయి makara rashi వారికి. కాబట్టి అంటే ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయ్యే వాతావరణం కాబట్టి దానివల్ల కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అట్లాగే మీకు ఉన్నటువంటి అవగాహన లోపం కూడా లోపించి అవతల వ్యక్తులతో సంఘంలో ఊరినే మాటలతో విరోధాలను పెంచుకునే పరిస్థితి కూడా కలుగుతుంది. ఒక పని అనుకుంటారు, ఆ పని చేయటంలో మీరు చురుగ్గా ఉంటారు. కానీ అక్కడ ఆ వ్యవస్థ లోపం వలన తెలియకుండా కొంత వాక్కు లోపం వలన మీకున్నటువంటి చాతుర్యం నశించడం వలన సప్తమంలో ఉన్నటువంటి బుధుడు అనుకూలించలేకపోవడం వలన ప్రతి పని అడ్డంకులుగానే ఉంటుంది. మీరు చేసేద్దాం అనుకుంటారు, అది జరగదు. దానివలన మీకు ఇబ్బందులు కలగటం, లేకపోతే అవతల వాడి ద్వారా ఏదో సహకారం అందుతుంది అనుకుంటారు, ఏదో రుణం అడుగుతారు, వస్తుంది కదా అనుకుంటారు. అది ఇల్లు కట్టుకోవడానికో, ఇల్లు అమ్మటానికో, లేకపోతే అమ్మే విషయంలో కూడా ఏజెన్సీస్ మిమ్మల్ని మోసం చేయటమో, ఇలా గృహానికి సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా సరే మీకు పనులు జరగకపోవటం కూడా బుద్ధిమాంద్య లోపానికి కలుగుతుంది. కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు బుధగ్రహానికి శాంత్యర్థమై బుధగ్రహానికి సంబంధించిన అధిష్టాన దేవత గణపతికి కొబ్బరి నూనెలో వ్యాపార అభివృద్ధికి కావచ్చు, భార్యాభర్తల మధ్య సఖ్యతకి కావచ్చు, 7 ఒత్తులు వేసి చక్కగా ఆ కొబ్బరి నూనె వేసి దీపారాధన చేసి ఈ నెల రోజులు కూడా గణపతి అష్టోత్తరాన్ని కానీ, లేకపోతే గణపతికి సంబంధించిన ధ్యాన మంత్రాన్ని కానీ ఆ యోగాసనంలో కూర్చొని స్వామివారిని మనస్ఫూర్తిగా కొలవటం ద్వారా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగి సంఘంలో మీకు కీర్తి ప్రతిష్టలు కలగటానికి ఎక్కువ ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఓం గం గణపతయే నమో నమః.